Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
ఆ అమ్మాయి కోసం ప్రభుత్వం ఏడాదికి 12 లక్షలకు పైగా ఖర్చు పెడుతుంది. ఆమె కోసం టీచర్, వంట మనిషి, పారిశుద్ధ్య కార్మికురాలు కూడా పనిచేస్తుంటారు. వినడానికి చూడడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజం. ఇంతకు అంత మొత్తంలో ప్రభుత్వం ఆ విద్యార్థి కోసం ఎందుకు ఖర్చు చేస్తుంది? ఆ విద్యార్థి స్పెషాలిటీ ఏంటి తెలుసుకోవాలంటే ఇదిగో ఇది వినాల్సిందే. ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేనిపల్లి గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాల ఉంది. చాలా సంవత్సరాల కిందటి నుంచే ఇక్కడ స్కూలు ఉంది. కానీ కాలక్రమేపీ ప్రస్తుతం ఆ బడిలో ఒక్కరే విద్యార్థిని ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు విద్యాబోధన చేస్తుంటారు. ఈ పాఠశాలలోనే ఇదే గ్రామానికి చెందిన ఒకే ఒక్క విద్యార్థిని కీర్తన 4వ తరగతి చదువుతోంది. ఈ ఒక్క విద్యార్థిని కోసం ప్రభుత్వం ఒక టీచర్ను నియమించింది. ఆ టీచరుకు నెలవారీ వేతనం 1,00,000 రూపాయలకు పైగా ప్రభుత్వం చెల్లిస్తుంది. అంటే ఏడాదికి ఆ మొత్తం 12,14,000 రూపాయలన్నమాట. ఈ విద్యార్థినికి వంట వండేందుకు ప్రభుత్వం వంట మనిషికి నెలకు 3,000 రూపాయలు, అంటే 10 నెలలకు 30,000 రూపాయలు చెల్లిస్తోంది. పారిశుద్ధ్య కార్మికురాలకి కూడా నెలకు 3,000 రూపాయలు చొప్పున, అంటే 10 నెలలకు గాను మరో 30,000 రూపాయలు చెల్లిస్తున్నారు. ప్రభుత్వం స్కూల్ నిర్వహణ గ్రాంట్ కింద 5,000 రూపాయలు, స్పోర్ట్స్ గ్రాంట్ కింద మరో 5,000 రూపాయలు మంజూరవుతున్నాయి. ఇవన్నీ కలిపి ఒక్క విద్యార్థినికి ప్రభుత్వం ఒక విద్యా సంవత్సరానికి సుమారు 12.84 లక్షల రూపాయలు ఖర్చు చేస్తోంది. ఇక ఆ విద్యార్థిని దాదాపు ప్రతిరోజు స్కూలుకు వస్తుంది. కానీ అనివార్య పరిస్థితుల్లో ఆమె ఏ రోజైనా సెలవు తీసుకుంటే టీచర్ సహా మిగిలిన సిబ్బంది ఖాళీగా ఉండాల్సి వస్తుంది. వాస్తవానికి ఈ గ్రామంలో 20 మంది వరకు విద్యార్థులు ఉండేవారు. అయితే ప్రభుత్వ పాఠశాలలో ఎల్కేజీ, యూకేజీ సౌకర్యం లేకపోవడంతో స్థానికంగా ఉన్న ప్రైవేటు పాఠశాలకు ఆ పిల్లలను పంపుతున్నారు. కొందరు గురుకుల పాఠశాలకు కూడా వెళ్ళిపోయారు. గత ఏడాది 6 ఉంటే ఈ సంవత్సరం కీర్తన ఒకటే మిగిలింది. కాబట్టి పాఠశాలను ఎత్తివేద్దామని జిల్లా విద్యాశాఖ భావించిన ఆ విద్యార్థిని తండ్రితో పాటు గ్రామస్తులు ఒప్పుకోలేదు. తమ కూతుర్ని ఇక్కడే చదివిస్తామని విద్యార్థిని తల్లిదండ్రులు చెప్పడంతో చేసేదేమీ లేక ఇదిగో ఇలా భారాన్ని భరిస్తూ స్కూల్ నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఇక ప్రస్తుతం నారపనేనిపల్లి ప్రభుత్వం ఉన్నత పాఠశాల కొనసాగింపు చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం ఒక విద్యార్థిని కోసం 12.84 లక్షల రూపాయలు ఖర్చు చేయడం ఏమిటని కొంతమంది అంటుంటే, మరోవైపు చైనాలో ఓ విద్యార్థిని కోసం అక్కడ ప్రభుత్వం రైల్నే నడిపిందని మరికొందరు గుర్తు చేస్తున్నారు. కేరళ వంటి రాష్ట్రాల్లో ఈ తరహాలోనే అనేక పాఠశాలలు నిర్వహిస్తుంటారని చెబుతున్నారు. మరికొందరు ప్రభుత్వ ధనం సరైన రీతిలో వినియోగించట్లేదని అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి స్కూల్లో ఒకే ఒక విద్యార్థికి 12 లక్షలకు పైగా ఖర్చు చేయడంపై విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.